హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ శాన్వి. దేశంలో సరైన అవకాశాలు రాకో లేక మరింత మెరుగైన జీవితం దక్కుతుందనే ఆశతోనో చాలా మంది భారతీయులు ఇతర దేశాలకు వెళ్ళి ఉద్యోగాలు చేసుకుంటుంటారు. ఈ క్రమంలో ఎక్కువగా కువైట్, దుబాయ్, మస్కట్, సౌదీ వంటి దేశాలకు భారత్ నుంచి మహిళలు కూడా ఎక్కువగా ఇంటి పనుల నిమిత్తం వెళ్తుంటారు. ఈ క్రమంలో అలా వెళ్లిన ఓ మహిళ విగత జీవిగా మారడం తీవ్ర కలకలం రేపింది. అవును, ఉపాధి వెతుక్కుంటూ కేరళ నుంచి కువైట్ కు సుమారు 6 నెలల క్రితం వెళ్లిన ఓ మహిళ విగత జీవిగా మారింది. ఆమె మరణానికి కారణం యజమాని పెట్టిన చిత్రహింసలే అని అంటున్నారు. ఈ సందర్భంగా ఆమె భౌతిక కాయాన్ని పరిశీలించిన స్థానిక పోలీసులు శరీరంపై కాలిన గాయాలు, కోసిన గాయాలు ఉన్నట్లుగా గుర్తించారని తెలుస్తుంది. అనంతరం కుటుంబ సభ్యులకు సమాచారం ఇచ్చారట. వివరాల్లోకి వెళ్తే వైనాడ్కు చెందిన అజిత అనే మహిళ కువైట్లోని ఓ ఇంట్లో పని మనిషిగా పనిచేస్తుంది. ఈ సమయంలో సుమారు 6 నెలలుగా ఆమె ఆ ఇంట్లో చెప్పుకోలేని చిత్రహింసలకు గురైందని తెలుస్తుంది. ఆ ఇంటి యజమాని ఆమెను శారీరకంగా, మానసికంగా విపరీతంగా వేధించాడట. బ్రతికుండగానే ప్రత్యక్ష నరకం చూపించాడనే విషయం ఆమె శరీరంపై ఉన్న గాయాలు చూస్తే తెలుస్తుందని అంటున్నారు. అప్పటికే ఆమె పరిస్థితి ఇంకా ఏమాత్రం భరించలేని స్థితికి చేరుకోవడంతోనే ఏమో కానీ మే 15న తన భర్త విజయన్ కు వీడియో కాల్ చేసిన అజిత అక్కడ తన పరిస్థితి ఏమీ బాగాలేదని, త్వరలోనే తిరిగి వచ్చేస్తానని చెప్పినట్లు తెలుస్తుంది. అయితే ఆ తర్వాత మళ్ళీ ఆమె నుంచి ఎలాంటి రెస్పాన్స్ లేదని అంటున్నారు. దీంతో ఆమెను గల్ఫ్ పంపినటువంటి ఎర్నాకుళంలోని ఏజెన్సీకి విషయం చెప్పారంట. ఈ సమయంలో ఏజెన్సీ నుంచి ఆరా తీయడంతో కువైట్లోని ఆ ఇంటి యజమాని ఆమె ఫోన్ను లాక్కున్నారని అజిత భర్త చెబుతున్నారు. మే 18న ఆమె తిరిగి ఇండియాకు రావడానికి టికెట్ కూడా బుక్ చేసుకుందనే విషయం ఏజెన్సీ అధికారులు తనకు చెప్పారని అంటున్నారు. అయితే విమానం బయలుదేరిన తర్వాత కూడా ఆమె నుంచి ఎలాంటి కమ్యూనికేషన్ లేకపోవడంతో కంగారు పడ్డ కుటుంబ సభ్యులు ఏజెన్సీ ద్వారా పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. ఈ సమయంలో ఆమె ఉరి వేసుకుని మృతి చెందినట్లు స్థానిక పోలీసులు గుర్తించారని తెలుస్తుంది. ఇదే సమయంలో ఆమె శరీరంపై తీవ్రంగా కాలిన గాయాలతో పాటు పదునైన ఆయుధాలతో కోసిన గాయాలు ఉన్నాయని అంటున్నారు. పైగా ఆమెకు చాలా రోజులుగా ఆహారం ఇవ్వలేదని, తీవ్రంగా కొట్టడం వల్ల దవడ ఎముకలు కూడా విరిగిపోయాయని ఆమెకు న్యాయం చేయాలని భర్త విజయన్ కోరుతున్నారు. కేవలం ఇంటి యజమాని క్రూరంగా ప్రవర్తించడంతోనే ఆమె చనిపోయిందని ఆరోపిస్తూ జిల్లా కలెక్టర్తో పాటు పోలీసులు కేరళ ముఖ్యమంత్రిని విజయన్ వేడుకుంటున్నారు.